वीडियो तुम निकालो, भेजो जल्दी।
हाँ।
उन्हें बोलते तुम्हारे दोस्त आ रहे
मैं लिख दिया जी, तुम मशवरा तो तुम कारखान जाओ यार।
पूरा बोलते जी पूरा
अरे क्या जी भाई, इतना भी होगा।
क्या लिखे उन्हें
क्या काम करते हैं आप? खाने में है ना, तो क्या लिखना चाहिए?
కూలీ बोल के लिखो।
हाँ लिख दो, चलो कहाँ है वो?
हाँ लिखते हैं।
अरे लिख दो ना यार, बिस्मिल्लाह बोल के लिखो, क्यों नहीं करा?
वैसा नहीं, वो बहुत रहता उसमें, एक नहीं
सब कर दिया मैं, खाली कूली बोल के लिखो जी। हाँ तो भर दिया। कहाँ है वो?
यही रहता है।
हाँ लिख दो। ये काम जाना हो साहब, देखो।
ఈ డేట్ వాళ్ళు తీసుకుంటారు. రేపు డేట్ రాసి మొత్తం సంతకం తీసుకొని ఫోటో అంటే పెట్టి తీసుకుంటారు.
గృహజ్యోతి పథకము, ఇందిరమ్మ ఇళ్ల పథకము, చేయూత పథకము. రైతు భరోసా పథకం కింద ఆల్రెడీ రైతు బంధు వచ్చినట్టయితే దరఖాస్తు చేయనవసరం లేదు. తర్వాత చేయూత పథకంలో ఆసరా పెన్షన్ వచ్చి ఉన్నట్టయితే అక్కడ టిక్ చేయనవసరం లేదు.
ఇక్కడ ప్రతి గ్రామంలో వంద కుటుంబాలకు కౌంటర్ ఏర్పాటు చేస్తూ మనకు దరఖాస్తుల స్వీకరణ అనేది జరుగుతుంది. ఇక్కడ కూడా మనకు ఈరోజు ముప్పై రెండు కౌంటర్లు ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ దగ్గర పదహారు కౌంటర్లు మరియు మహాలక్ష్మి మందిరం దగ్గర ఎనిమిది కౌంటర్లు, మండల ఆఫీస్ వద్ద ఎనిమిది కౌ కౌంటర్లలో సాయంత్రం వరకు దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఎందుకంటే మామూలుగా అయితే డైలీ ఫైవ్ కౌంటర్స్ ఉంటాయి, రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ఎక్కువ మొత్తంలో మనం దరఖాస్తులు వచ్చేస్తే మనకు చివరి తేదీ కూడా దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి అవన్నీ అప్లికేషన్స్ వచ్చేస్తే ఆన్లైన్ చేయడానికి మనకు వీలుగా ఉంటుంది. ఒకసారి మనం ఈ అభయహస్తం సంబంధించిన దరఖాస్తును పరిశీలించినట్టయితే ఈ దరఖాస్తుదారు వివరాలు ఆల్రెడీ మనం నింపుకున్నారు చాలామంది. దరఖాస్తుదారు వివరాలు, కుటుంబ సభ్యులకు సంబంధించిన వివరాలు, వారి ఆధార్ నంబరు, తర్వాత అడ్రస్సు, అభయహస్తం గ్యారంటీ పథకం లబ్ధి పొందడానికి వివరాలు. దీంట్లో ఏదేని అంటే మేము ఏది కావాలంటే దానికి టిక్ చేసి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. గ్యాస్ కనెక్షన్ నంబరు, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ సంఖ్య, రైతు భరోసా అయితే ఎకరానికి పదిహేను వేలు, రైతు అయితే రైతు, కౌలు రైతు అయితే కౌలు రైతు సంబంధించిన టిక్ చేస్తూ ఆ సంబంధించిన విషయాలు రాయాలి. దాంతోపాటు వ్యవసాయ కూలీలకు కూడా ఏటా పన్నెండు వేల రూపాయలు ఇస్తారు కాబట్టి ఉపాధి హామీ కార్డు ఉంటే ఉపాధి హామీ కార్డు యొక్క జాబ్ జాబ్ కార్డు నంబర్ రాయాలి. తర్వాత ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లబ్ధి పొందడానికి దీన్ని టిక్ చేయాలి. తర్వాత అమరవీరులు అయితే వారికి రెండు వందల యాభై చదరపు గజాల స్థలం, తెలంగాణ ఉద్యమంలో పాల్గొని జైలుకి వెళ్ళినట్టయితే వారికి కూడా వారికి కూడా ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లబ్ధి పొందడానికి ఈ సమాచారాన్ని నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కాబట్టి ఉచిత విద్యుత్ కొరకు ఆ ఉచిత విద్యుత్ వినియోగం కోసం ఇప్పుడు ఎంత వినియోగిస్తున్నారు, దానికి సంబంధించిన మీటర్ కనెక్షన్ నంబరు, చేయూత పథకం కింద నెలకు నాలుగు వేలు, దివ్యాంగులు అయితే ఆరు వేలు పొందడానికి వివరాలు రాయాలి. ఇక్కడ దివ్యాంగులు అయితే సదరం సర్టిఫికేట్ కూడా నంబర్ వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా నింపిస్తే ప్రతి కౌంటర్లో దరఖాస్తు స్వీకరించి ఒక ప్రత్యేక నంబర్ అనేది కేటాయించడం జరుగుతుంది. మరియు ఇచ్చిన స్లిప్ని జాగ్రత్తగా ఉంచుకుంటే మళ్ళీ వచ్చినప్పుడు అక్నాలజ్మెంట్ తీసుకుని వస్తే మీ దరఖాస్తు యొక్క స్టేటస్ ఏంటిది అన్నీ కూడా చెక్ చెక్ చేయడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఇవందరూ గమనించాలని, ప్రజలందరికీ అవగాహన పరచాలని కోరుకుంటున్నాం.
పాలనను కోరుకుని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం ఆరు గ్యారంటీల ఫైల్పై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వైద్య సహాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం. ప్రగతి పథం, సకల జన హితం, మన ప్రజాప్రభుత్వం. ఇది ముఖ్యమంత్రి గారి.
ఈ కౌంటర్స్లో పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా మరియు గ్రామ ప్రజలందరికీ ఈ అభయహస్తం ప్రోగ్రాం సందర్భంగా అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. గ్రామం ఈ గ్రామం బాల్కొండ గ్రామం చాలా పెద్ద గ్రామం కాబట్టి ప్రజలు ఎక్కువ సంఖ్యలో ఉంటారు కాబట్టి ఇక్కడ మూడు డిఫరెంట్ ప్లేస్లలో కౌంటర్లు అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ కౌంటర్లలో మన అనుభవజ్ఞులైనటువంటి వర్కర్లే అక్కడ పనిచేస్తున్నారు. కాబట్టి గ్రామ ప్రజలు ఎవరు కూడా ముఖ్యంగా వచ్చేటప్పుడు ఈ Aadhaar card xerox, ration card xerox, ఈ అప్లికేషన్ ఫామ్ మీద ఫోటో, ఇవి అన్నీ మొదలు తీసుకుని వచ్చేస్తే ఇక్కడ కౌంటర్ దగ్గరికి వస్తే ఈ సంబంధిత అధికారులు రెండు మూడు నిమిషాల్లో పని చేసి పంపించేస్తారు. కాబట్టి ఎడ్యుకేటెడ్ ఎవరైనా విలేజ్ విలేజర్స్ ఉంటే వాళ్ళు అన్నీ రెడీగా తీసుకొని వచ్చేస్తే ఇక్కడ తొందర తొందరగా పనులు కూడా అందరికీ సౌలభ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని మన గ్రామ పెద్దలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, మొదలే వచ్చేటప్పుడే ఆ జిరాక్స్లు అన్నీ చేసుకొని ఫోటో కూడా ఫామ్ మీద దింపుకొని ఆ ఇతర వివరాలు కూడా ఉంటే కూడా వాళ్ళు జిరాక్స్ చేసుకొని ఇక్కడికి తీసుకురండి. ఒకవేళ ఎవరైతే ఈ అవగాహన లేని వాళ్ళు, చదువు ఎక్కువగా రాని వాళ్ళు, చదవడం రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి కొరకు ప్రత్యేకంగా ఇక్కడ హెల్ప్ డెస్క్ అనేది అరేంజ్ చేయడం జరుగుతుంది. వారు వాటికి వివరిస్తూ ఏదైతే ఉందో అవన్నీ కూడా వాళ్ళు రాయించ రాయి రాయి రాస్తారు కూడా. కాబట్టి అందరూ కూడా సహకరించండి, కొద్దిగా ఓపిక సహనంగా ఉండండి. కౌంటర్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరి కూడా అప్లికేషన్ ఫామ్స్ మనం తప్పకుండా తీసుకొని తీరాలి. కాబట్టి వాళ్ళు ఏ రకంగా ఉన్నా, ఏ రకంగా వచ్చినా వాటికి మిగతా మనము నింపేస్తూ వాళ్ళకు అక్నాలజ్మెంట్ అనేది ఇవ్వడం ఉంటుంది. అక్నాలజ్మెంట్ కూడా చాలా ప్రాపర్గా అక్నాలజ్మెంట్లో నంబర్స్, ముఖ్యంగా ఈ దరఖాస్తు సంఖ్య అనేది ఉంది. ఇక్కడ వాళ్ళు రిజిస్టర్లో ఎంటర్ చేసుకున్న తర్వాత ఆ రిజిస్టర్ ఆ సంఖ్యనే ఈ వీళ్ళకి అక్నాలజ్మెంట్లో ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా వీళ్ళు కట్ చేసి వాళ్ళు ఇవ్వగానే కౌంటర్లో గ్రామ ప్రజలు వీటిని జాగ్రత్తగా తమ దగ్గర ఉంచుకోవాలి. తర్వాత ఇది ఓన్లీ వట్టిగా అప్లికేషన్ల స్థాయి వరకే ఇప్పుడు జరుగుతుంది. తర్వాత తర్వాత ఆ సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళు తర్వాత వెరిఫికేషన్ కోసం దానికోసం దీనికోసం రావచ్చు. అంతేకాకుండా ఈ అభయహస్తంలో ఉన్నటువంటి ఆరు విషయాలే కాకుండా ఇంకా మీకు కొన్ని అదనంగా కూడా ఇక్కడ ఇతరులు అని చెప్పాడు. లాస్ట్ పేజీలో చూడండి, పది డిఫరెంట్ ఫీల్డ్లలో ఉన్న వారికి కూడా ఈ లాభకరంగా ఉండేటువంటివి ఉన్నాయి.
ఫొటోస్ నాకు పంపి,
ఇక్కడ వృద్ధాప్య పింఛన్ కూడా ఉంది చూడండి.
ఫొటోస్ తీసి నాకు పంపి.
ఇప్పటివరకు లేనినట్లయితే అర్హతలు ఏవైతే ఉన్నాయో వారికి ఒకవేళ ఉన్నట్లయితే ఇక్కడ టిక్ పెట్టి వారి పేరు రాయాల్సిందిగా కోరుతున్నాం.
అక్కడికి అక్కడికి.
అదేవిధంగా గీతా కార్మికులు, అదేవిధంగా డయాలసిస్ బాధితులు, డయాలసిస్ బాధితులు అంటే తెలుసు, కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళందరికీ నెల రోజులకు ఒకసారి హాస్పిటల్లో డయాలిసిస్ చేస్తుంటారు.
పో.
దానికి చేసినప్పుడల్లా పదిహేను వందలు రెండు వేలు ఇట్లా ఖర్చు అవుతుంటుంది. ఇవన్నీ కూడా లా వీళ్ళకి ఈ దాని ద్వారా లాభపడే ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా బీడీ కార్మికుల జీవనభృతి, ఒంటరి మహిళా జీవనభృతి మరియు వితంతు ఎవరైతే ఉన్నారో వారికి కూడా, ఎవరైతే లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో పింఛన్ లేని వాళ్ళు, తర్వాత చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు కూడా, ఫైలేరియా బా బాధితులు, ఫైలేరియా బాధితులు అంటే బోధకాలు ఎవరికైతే ఉంటుందో వారికి కూడా మన ఇచ్చే ఆస్కారం ఉంది. తర్వాత బీడీ టేకేదారు జీవనభృతి. ఇక రాసి అయిన తర్వాత కూడా ఇంకా ఏం విషయం మన
జరుగుతుంది. ఇందులో భాగంగానే ఈరోజు ఏర్పాటు చేయబడిన గ్రామ సభకు అధ్యక్షత వహిస్తున్న గ్రామ సర్పంచ్ మూస సునీతా నారాయణ గారికి మరియు ఇటు కార్యక్రమానికి విచ్చేసిన ఉప సర్పంచ్ షేక్ బాబు గారికి మరియు ఎంపీ సభ్యులు, వార్డు సభ్యులు మరియు ప్రత్యేక అధికారి, మన మండల ప్రత్యేక అధికారి, ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి అధికారి శ్రీ రఘురాజ్ సార్ గారికి, ఇక్కడ విచ్చేసిన మండల స్థాయి అధికారులకు మరియు గ్రామ స్థాయి అధికారులకు, గ్రామ ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ శుభ ఉదయం శుభోదయం మరియు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు నూతనంగా ప్రభుత్వం ఏర్పడిన ఏర్పాటు చేయడం జరిగిన తర్వాత ఆరు గ్యారంటీల లబ్ధిదారులను ఎంపిక చేయడం కోసం ఈ ప్రజల నుంచి దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం అనేది ఏర్పాటు చేసింది. మొదటగా మన గ్రామ సభ ప్రారంభించే ప్రారంభంలో ప్రజాపాలన ముఖ్యమంత్రి గారి సందేశం చదివిన తర్వాత నెక్స్ట్ ఈ ప్రజాపాలన ఉద్దేశం ఏంటిది, దానికి సంబంధించిన సమాచారం, ఆ తర్వాత ఈ అభయహస్తం అప్లికేషన్ ఫామ్ ఆల్రెడీ మనం నింపు నింపుతున్నాము. మళ్ళీ ఇంకేమన్నా సందేహాలు ఉన్నా అవన్నీ కూడా నివృత్తి చేసుకోవడానికి ఇప్పుడు చర్చిద్దాం.